SR BULLS మహదేవరెడ్డి గారు, వడ్లమూడివారిపాలెం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఎస్ నైన్ ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి పదమూడవ జతగా కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీరారావు గారు, సర్పంచ్ నారాయణకోడూరు, తోట శ్రీనివాసరావు గారు తోట శ్రీనివాసరావు గారు మాజీ ఏఎంసీ విజయ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
ఎడ్ల జత యజమాని విజ్ఞప్తి, మీ ఎడ్ల ప్రదర్శన తిలకించాలని ప్రేక్షకులందరూ వేచి ఉన్నారు. వారిని ఇబ్బంది పెట్టకుండా త్వర త్వరగా ఇంకా ఆరు జతలు మనం ప్రదర్శనలో పాల్గొనాల్సి కాబట్టి వెంట వెంటనే కోర్టులోకి మీ ఎడ్ల జతను తీసుకురావడానికి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈ జతకు జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరణండి.
ఇప్పుడు ఈ ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత యజమానులకు ధూళిపాళ్ల వీరేంద్ర మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాలువాతో ఎడ్ల జత యజమానిని సత్కరించడానికి మండల తెలుగు అధ్యక్షుడు ఎండూరు అనిల్ గారిని, అలాగే నియోజకవర్గ పిసిసి నాయకులు కాకి శంకరరావు గారిని కోర్టులోకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారిద్దరు కూడా కోర్టుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని కోర్టులో రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఎస్ నైన్ ఆశీస్సులతో కట్టా జోసఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా మీ జత బయలుదేరి రావాలండి.
ఎండూరు అనిల్ గారు కూడా ఎడ్ల జతకు కోర్టుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని సాదరంగా కోర్టుకు ఆహ్వానిస్తా ఉన్నాం.
ఆ తదుపరి కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీరరాఘవం గారు, సర్పంచ్ నారాయణకోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ విద్య వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల యజమానులకి
ధూళిపాళ్ల వెంకట చౌదరి మెమోరియల్
వారి మెమెంటోతో పాటు ఎడ్ల యజమాని శాలువతో సత్కరించడానికి మండల తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారిని, అలాగే మండల నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు తాటి శంకరరావు గారిని
సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
వారిద్దరిని కూడా వచ్చి ఈ ఎడ్ల జత యజమాని సత్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలండి ఎండూరు మండలం తెలుగు అధ్యక్షులు ఎండూరు అనిల్ గారికి, అలాగే నియోజకవర్గ బీసీసీఎల్ నాయకులు తాటి శంకర్ గారికి ధన్యవాదాలు.
పన్నెండవ జతగా యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసెఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీ జత రావాలండి. ఆ తదుపరి కీర్తిశేషులు తోట పోతరాజు గారు, వీరరాఘవం గారు, సర్పంచ్ నారాకోడూరు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు వారి జత రెడీగా ఉండాలి.
మూడు వందల అడుగుల దూరాన్ని నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పన్నెండవ జత రావాలి, పదమూడవ జత రెడీగా ఉండాలి. ప్రతి జత కూడా వెంట వెంటనే తీసుకోవాలి. మీరు టోకెన్స్ తీసుకున్నారండి, టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి ఎదురుగా ఉన్నటువంటి ఫీడ్ ప్లాంట్ లో.
దానాల కర్మాగారం ఎదురుగా ఉంది. కాకాని వెంకటరత్నం దానాల కర్మాగారం సంఘం డైరీ. ఆ కర్మాగారంలో భోజనాలు ఏర్పాటు చేశారు. టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి. మహాదేవరెడ్డి గారు వడ్లమూడివారిపాలెం రొంపిచర్ల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రావాలి, పన్నెండవ జత రావాలండి. పదమూడవ జత రెడీగా ఉండాలి. తోట పోతురాజు గారు, వీర్రాఘవ గారు, కీర్తిశేషులు నారాకోడ సర్పంచ్ గారు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు. జత రెడీగా ఉండాలి.
రేపు రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. పదకొండు గంటలకు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. పన్నెండవ జత రావాలి, పదమూడవ జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఎలా వరకు ఉన్నావు? యా ఎలా వరకు ఉన్నావు? వస్తున్నాను, పొద్దున్నే వస్తానంటే రేపు మంచి నీకే మోసం మజ్జిగ తాగాల, మజ్జిగ తెచ్చింది మన గుంటూరులో. అది ఏదైనా టానిక్ తెచ్చుకోకూడదు. అది ఆ రోజు నేను తెచ్చింది అట్లా, నేను తెచ్చింది ఆ రోజు అది బాగా పనిచేసింది.
ఐదు నిమిషంలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది.
అట్లా తెచ్చుకొని రాకూడదా?
భోజన టోకెన్స్ తీసుకున్న అందరికీ కూడా, రైతు సోదరులందరికీ కూడా టోకెన్స్ ఇవ్వడం జరిగింది. ఎదురుగా ఉన్నటువంటి సంగం డైరీ కాకాని వెంకటరత్నం పశువుల దాణా కేంద్రంలో భోజనాలు ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. పన్నెండవ జత రావాలి. కట్టా జోసెఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు. తీసుకురావాలి మీ జతని. మహాదేవరెడ్డి గారు, వడ్లమూడివారిపాలెం, రొంపిచర్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషంలో ఉన్నది. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మహాదేవరెడ్డి గారు, వడ్లమూడివారిపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యేసునాయన ఆశీస్సులతో కట్టా జోసెఫ్ గారు, గోగులమూడి, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రావాలి. మీ జత తీసుకురావాలండి. మూడు నిమిషంలో ఉన్నది.
కీర్తిశేషులు శ్రీ దూడపాడు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఫస్ట్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రెండు నిమిషాలు ఉన్నది. SR BULLS మహదేవరెడ్డి గారు, వడ్లమూడివారిపాలెం. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. ఈ రౌండ్లో నూట నలభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే నూట నలభై అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. పన్నెండవ జత రావాలండి, పదమూడవ జత రెడీగా ఉండాలి. సమయం పూర్తయినది.
హలో, లేదు లేదు.
నువ్వు తీసుకురా, తీసి తీసుకురా. తిన మనోడు పోయినాడా? సరే, వస్తాను, ఇప్పించుకోండి.
ట్రాక్టర్ తీసుకెళ్ళాలండి.
వాడు ఆడిపోయినాడు?
రావాలి, పన్నెండో జత రావాలి.
యాండాడు వాడు? టోకెన్లు వాడు ఆడు వాడు ఆడుంటాడు. వాడు వెళ్ళిపోయినట్టున్నాడు కదా చూస్తే, వాడు ఊరు పోయినట్టున్నాడు కదా. నీ అదేలే, ఎదురు కూడా. సరే సర్లే, పోదాం బా, ఇద్దరు పోదాంరా, ఇద్దరు పోదారా. మళ్ళీ అన్ని పిల్లకూడదు, అప్పుడే వస్తుంటా. మళ్ళీ ఈ వస్తుంటే
పదమూడవ జతగా కీర్తిశేషులు తోట పోతురాజు గారు, వీర్రాఘవమ్మ గారు, కారకోడూరు సర్పంచ్ గారు, తోట శ్రీనివాసరావు గారు, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ గారు, గుంటూరు.
వెళ్దాంరా, ఇద్దరు వేద్దాం. లైవ్ ఆపేసి ఇద్దరు పోదాం రా.
మీ జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో వేజెండ్ల చంద్రశేఖర్ గారు, కేకే తెనాలి.